అలా మీ వరకు చూసుకుంటే అంటే నీ మొత్తం మీ స్క్రిప్ట్‌లన్నీ కూడా సూపర్. బట్ దీంట్లో ఏం ఆహ్, చేయడానికి స్పెసిఫిక్‌గా ఒక కీ పాయింట్ అంటూ ఉంటది మనకి. ఇది నచ్చింది, దీని మీద బావుందని అలా ఏమైనా ఉందా?
ఓవరాల్ సినిమానే కాన్సెప్టే అంత ఫ్రెష్గా ఉంది.
హ్మ్. హ్మ్.
ఒక అంటే నే- నా నాలెడ్జ్ వైజ్ చెప్పాలంటే ఇండియాలోనే ఇలాంటి ఒక సినిమా, ఇలాంటి ఒక ట్రీట్మెంట్, ఇలాంటి క్యారెక్టర్ రాలా.
వాహ్! వాహ్!
సో ఏదో పెద్ద బిల్డప్ ఇస్తున్నాడు అని కాదు,
సో, మంచి మ మంచి అండ్ పెద్ద స్టేట్మెంట్ పాస్ చేసేత్తండ్రు.
అదే ఇది బిల్డప్ అని కాదు, definitely yes, we have never seen anything like this.
ఆ! okay. హ్మ్.
Twist and turns అయితే ఈ సినిమా మామూలుగా లేదు. అండ్ ఏదైనా మీరు ప్రెడిక్ట్ చేయగలుగుతారంటే ఛాలెంజ్ చేస్తా, మీరు ప్రెడిక్ట్ చేయలేరు.
హ్మ్. హ్మ్. సూపర్.
<laughs>
చేయలేము.
యా యా
చేయలేరు.
యాక్చువల్లీ ఆ పాయింట్ నేను మిస్ అయ్యా స్టార్టింగ్ ఈ సినిమాలో ఏంటి అది. ఎస్,
ఏ
అండ్ నా క్యారెక్టర్ యుగంధర్ అనే క్యారెక్టర్ గురించి చెప్పాలంటే హీఈస్ the representative of మన మా అబ్బాయిలు,
ఆ పాయింట్ కరెక్ట్. యూత్
హ్మ్.
మన యూత్,
ఓహ్!
యూత్
అంటే యా మనం.
మనం. Okay. Okay.
So he's any of us, so I can relate to him, you can relate to him, so anybody can relate to him.
హ్మ్.
ఎందుకంటే మన ఏజ్ వైజ్ వయసుకి సహజంగా వచ్చే టెండెన్సీలు ఉన్నాయి కదా, ఆ ప్రతిదాన్ని వాడు ఎలా ట్రీట్ చేస్తాడు, హ్యాండిల్ చేస్తాడు, దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేస్తాడు, తనకు కావాలంది ఎలా దక్కించుకుంటాడు, దక్కకపోతే ఏం చేస్తాడు, ఇవన్నీ it's like watch the movie, it's special.
సూపర్. హ్మ్. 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 Right. Right. And ఇంకోటి నేను ఇందాక నుండి అబ్జర్వేషన్ చేస్తాను. మీ వాయిస్ మాత్రం నిజంగా ఆసమ్‌గా ఉంది. సో, అంటే మంచి డైలాగ్ ఒకటి వినాలనిపిస్తుందా ఆ వాయిస్‌తో?
Thank you.
మంచి రాక్ డైలాగ్ ఒకటి అని చెప్తారా?
ఏ నేను సరిపోనా?
<laughs>
నేను అదే అనుకుంటా, అది చెప్తే బాగుంటుందని.
వచ్చేసింది. సో, కేజీఎఫ్‌లో ఉంది ఏమైనా ఒక డైలాగ్ చెప్పాలా?
బాగా చెప్పారు కదా.
కేజీఎఫ్లో బెంగళూరుకి వచ్చే ముందు ఇక్కడ వెదర్ ఎలా ఉంది, లాల్బాగ్ ఎలా ఉంది నేను తెలుసుకోవడానికంటే నేను ఎంత బ్యాడ్ అని తెలుసుకోవాల్సింది. తప్పు చేసావు, నువ్వు, it's too late.
ఆ! సూపర్. కన్నాలు మంచిగా వాడితేలా ఉంది. అండ్ అది ఔట్ ఆఫ్ the box చూసుకుంటే మీ ఇన్‌స్టా స్టోరీ అనుకుంటా చూసాను నిన్న. సో, ఆహ్, టీవీకి అతుక్కుపోయారు నిన్న. ఏంటి పిఠాపురం నుండి pawan kalyan గారు ముంజందులో ఉన్నారనగానే చైరేసుకొని కూర్చొని చూస్తూ ఉండే.
నేను I mean news చూస్తున్నా అండి. I'm a citizen of India, I'm a voting citizen.
హ్మ్.
నేను ఓటేసాను, నేను రిజల్ట్స్ చూస్తున్నా యాజ్ అన్ నేను సిటిజన్.
సో, ఎలా అనిపించింది మీకు ఆహ్, నిన్న ఆహ్, ఆంధ్రప్రదేశ్ రిజల్ట్‌ని?
అవును, it was a good experience to లైవ్లో అలా ఎలక్షన్స్ అవి చూడడం.
ఎలా అనిపించింది ఆ మార్పు?
రికార్డ్ టర్న్అవుట్ వచ్చింది మాకు ఎలక్షన్స్లో. అది It was a nice interesting elections.
And మీ మీ చేయి నుండి అక్కడ అలా pawan kalyan గారి ఫోటో బ్యాక్ నుండి ఎవరు తీశారు కానీ నిజంగా చాలా బాగా తీశారు.
మంచి అది కోఇన్సిడెన్స్. <laughs> అవునా?
మాకైతే చాలా బాగా అనిపించింది. So
sweet coincidence అండి అది.
and thank you so much and wish you all the best.
That's a
Thank you.
ఎక్కువసేపు
beautiful aspect actually, highest turnout.
ఉమ్.
Yes.
అది అది ప్రతి ఒక్కళ్ళ రెస్పాన్సిబిలిటీ అండి. చాలా మంది ఇక ఇప్పుడు ఫ్రైడే ఎలక్షన్ అంటే ఓ లాంగ్ వీకెండ్ వచ్చింది అని ట్రిప్కి వెళ్ళేస్తారు.
అవును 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 అవును
సో కొంతమంది నే ఓటింగ్ నేను ఎందుకు వద్దు అంటారు.
అవును.
అది that is heinous.
in- ఇంత బిజీలో షూట్లో ఉండి ఏ- వేశారు అది
నాకు మూడు నాలుగు సినిమాలు నడుస్తుంటే I took that time వెళ్ళి ఆ, వెళ్ళి ఓట్ వేసి వచ్చి మళ్ళీ I
అది
ఇంకా ఉంది.
join అనమాట.
ఏయ్ <laughs>
That is a responsibility and basic right అంటాం కదా, బేసిక్ రెస్పాన్సిబిలిటీని చెప్పాలి దీన్ని.
So responsibility. ఎస్.
యా
So
నేను ఇప్పుడు రేపు పొద్దున if I have to talk about ఒక అభివృద్ధి గురించి కానీ, as a citizen, as my basic human right, as an Indian citizen, it is also my responsibility కదా.
um. అవును అవును ఉమ్.
ఆ రైట్ గురించి మాట్లాడినా రెస్పాన్సిబిలిటీ గురించి గురించి కూడా మాట్లాడాలి.
యా
అది
అండ్ pawan kalyan గారి విజయం అయితే అంటే అంత ఎక్స్పెక్ట్ చేయలేదని చాలా మంది అన్నారు. బట్ నీకే పర్సనల్గా ఎలా అనిపించింది?
ఎలా ఎక్స్పెక్ట్ చేయలేదు అని అడుగుతాను నేను.
అంటే విన్నింగ్ అని ఎక్స్పెక్ట్ చేశారు కానీ ఇంత భారీ విన్నింగ్ అనేది ఎక్స్పెక్ట్ చేయలేదన్న.
<laughs>
The comeback is always stronger than the setback.
ఉమ్. బా గట్టిగా అన్నారు ఏదో డైలాగ్ అని.
out of out, clean sweep, yeah, hundred percent strike rate.
Hundred percent strike.
And ఫైనల్గా ఆడియన్స్ నుండి వచ్చే ఒకే క్వశ్చన్. సో ఆ రోజు చాలా మూవీలు వస్తున్నప్పుడు సో మీ మూవీ ఎందుకు చూడాలంటే ఏం చెప్తారు? బోత్ ఆఫ్ you one by.
ఏమండి, ఇన్ని పాయింట్స్ చెప్పిన తర్వాత మీరు మళ్ళీ అదే క్వశ్చన్ అడుగుతున్నారా?
నేను కాదు, వాళ్ళు, నా తప్పు లేదు.
వాళ్ళు తప్పంటారా?
వాళ్ళు తప్పు అంటారా?
వాళ్ళ అంటే అడగడం తప్పు కాదు కదా, పైసలు
అయితే మీరు ఆడియన్స్ని, మీరు అంటున్నారు నా తప్పు కాదు వాళ్ళది అన్నారు.
నా తప్పు కాదు వాళ్ళు అనింది. వాళ్ళు తప్ప, ఇంటర్వ్యూ చూడటం తప్ప, సినిమా చూడటం
నా మీద వేసుకుంటారు అర్థమైపోయి
ఆ అడగడం
తప్ప ఏంటి?
డబ్బులు ఎత్తడం తప్పులాగా ఉంది.
తప్ప.
సో జనరల్గా అంటే ఆ, సామాన్యుడు సినిమాకి వెళ్ళి చూడాలంటే మినిమం ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ వరకు అవుద్ది ఫ్యామిలీతో. సో థౌజండ్ పెట్టి మీ సినిమా చూడాలి అంటే ఏముందంటే ఏం చెప్తారు?
లేదు.
ఆ థౌజండే కాదు, థౌజండ్తో పాటు ఒక four five hours of their life వాళ్ళు టైం ఇస్తున్నారు
అవును, వాళ్ళ టైం కూడా పెడతారు.
Time is important.
కదా, దానికంటే గొప్ప విషయం ఏముంది? సో అలా వాళ్ళు వాళ్ళ టైంని డబ్బుల్ని ఖర్చు పెట్టి మన సినిమా చూడాలని రావాలంటే అది ఎంత నమ్మకుంటే వస్తారు మన మీద, మన కంటెంట్ మీద.
అవును,
Okay,
so అది మా responsibility to you know paisa vasool cinema అని అనిపించాలి వాళ్ళకి.
super super.
సో వాళ్ళ ట్రస్ట్ని మనం we have to make it come true with our product. ఆ ఒక రెస్పాన్సిబిలిటీ అయితే మనకుంది, మన టీంకి ఉంది. సో ఒక మంచి సినిమా, లైఫ్కి చాలా దగ్గరైన సినిమా, మన చుట్టూ మనం మనలోనో లేదా మన చుట్టూ ఉన్న పీపుల్ హూమ్సో ఎవర్, అంటే రియల్ లైఫ్లో మనం చూసేటువంటి క్యారెక్టర్లు ఈ సినిమాలో ఉంది.
అవును అవును.
ఒక్కొక్క క్యారెక్టర్ కూడా it represents one certain set of people, ఒక్కొక్క వర్గాన్ని రిప్రజెంట్ చేస్తుంది.
okay.
అప్పుడే మనం మాస్ యూత్ అని చెప్పాను కదా యుగంధర్ని. Soumya is a very competent woman who who is like you know who wants to
Defy the odds.
Yeah, and అంటే వీక్నెస్ కాదు.
హ్మ్.
Being a woman is not a weakness.
అవును.
Being weak is weakness. అంటే అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా అది జెండర్ మీద కాదు అనే ఒక సిద్ధాంతం, దాన్ని పాటించి దాన్ని ప్రూవ్ చేయటం, అలాంటి ఒక క్యారెక్టర్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అండ్ చాలా మందికి ఉంటుంది, మనకి ఇది కావాలి అది కావాలి, నేను ఇలా నిలుచుకోవాలి, ఇలా ప్రూవ్ చేయాలి, నన్ను చేసుకోవాలి, ప్రూవ్ చేసుకోవాలి అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొంతమంది చేస్తారు, కొంతమంది చేయలేకపోతారు. వాళ్ళ సప్రెషన్ కానీ అప్రెషన్ కానీ, లేదా ఇక్కడ ఇక్కడ ప్రూవ్ చేసిన ఒక సక్సెస్ కానీ, వాటిని మీరు చాలా రిలేటబుల్గా రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ లాగా చూడొచ్చు ఈ సినిమాలో.
హ్మ్. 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 హ్మ్.
అవును,
మీరైతే మీకు ఆ క్వశ్చన్ అర్థం, ఈ పైన క్వశ్చన్కి అర్థం కరెక్ట్ చెప్పండి. ఆడపిల్ల
ఆడపిల్లనే అయితే ఏంటంట,
అయితే ఏంటంట
అయితే ఏంటంట?
అయితే ఏంటంట,
నాకు టప్ నాకు పంచలేదు కానీ సార్ నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా సార్ ఇక్కడ ఉన్నా.
నేను వెళ్ళిపోతాను, అందరూ వెళ్ళిపోతా.
బాబు నా వల్ల కాదు.
నేను అడుగుతుంది నాకే పంచలేస్తాను.
నేను ఏదో ప్లాన్ చేసుకుని వచ్చా, మీరు అది చేయట్లేదు, ఏదో చేస్తున్నారు.
జరగదు ఇక్కడ. సో సో
చూసినావా ఎలా ఉంది? ఇక
అలాగే ఉందా?
అలానే ఉంది, అంతకన్నా దారుణంగా ఉంది.
అంతకంటే ఎక్కువ ఉంటుంది సినిమాలో.
సో అబ్బాయిలు అయితే యూత్ అయితే వచ్చేస్తారు ఎలాగంటే ఆవిడ పెద్ద ఫ్యాను చాలా మందికి, ఇంకెలాగే వస్తారు చెప్పాల్సిన లేదు. బట్ ఈ డై దీనికోసం సంబంధించి అంటే ఆడపిల్లల గురించి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు? ఈ మూవీ ద్వారా ఒక మెసేజ్ ఇస్తారు ఆ విషయం అంటే?
సొసైటల్ గా, ఫ్యామిలీ వైజ్ గా చుట్టుపక్కల మన మీద కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, మనం ఒకలా ఉండాలి అనుకుంటారు. That doesn't have to define మనం మనల్ని ఎలా చూసుకుంటున్నాం అన్నది. మనం చేసేది కరెక్ట్, మన మనస్సాక్షి కరెక్ట్ ఉన్నప్పుడు ఆ మనం అనుకున్న దానికోసం ఎంత దూరమైనా వెళ్ళడంలో తప్పులేదు.
తప్పులన్నీ ఒప్పే.
తప్పులన్నీ ఒప్పే.
మిమ్మల్ని చూస్తుంటే వైజాగ్ ఆర్కే బీచ్ అంత ప్రశాంతంగా అనిపిస్తారు.
మాట్లాడాలంటే బ్రేక్ తీసుకున్నాను.
సో what is love అంటే ఏం చెప్తారు?
ప్యార్ దోస్తి హై,
అబ్బా పదండి చారి
ఆహా,
ప్యార్ దోస్తి హై.
గారు వెళ్ళిపోదాం పదండి, ఏదో ఎక్స్పెక్ట్ చేశాను చారి గారు.
మీరేం ఎక్స్పెక్ట్ చేశారు చెప్పండి?
వద్దులేండి, వాళ్ళకు మంచి మెసేజ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశా.
ఇది దీంట్లో తప్పే ఉంది
ఇంకా అసలు చాలామంది క్రష్లు ఉన్నారు అక్కడ. మీరు మీరంటే ఎవరికి మాకుంటారు, మా గడ్డల మీసాలకి ఎవరైనా ఉంటారండి.
ఎవరికి? అవునా? అలా ఏం కాదు, చూసే కళ్ళ బట్టి ఉంటుందండి.
గడ్డాలు మీసాలు టాల్ డార్క్ హ్యాండ్సమ్, దీనికంతా ఫాలోవర్స్ ఉన్నారబ్బా.
మనకి ఉన్నారు చారి గారు మనకి చెప్పు.
తెలుసా అసలు? మనల్ని మనం ఎప్పుడు అండర్ ఎస్టిమేట్ చేసుకోకూడదండి.
ఓకే మనం ఇంతే.
నేను ఇంతేనే ఉండాలి.
ఓకే ఇది
ఏ నేను సరిపోనా అని ఉండాలి.
హ్యాపీ కామా.
అలా అన్నారనుకో అక్కడ ఒక డైలాగ్ వస్తుంది, ఏమి సరిపోతా అంటారు అమ్మాయిల దగ్గర ఇస్తే.
సరిపోయే వాళ్ళు ఉంటారండి, సరిపోని వాళ్ళు ఉంటారు.
Thank you so much and wish all the best.
Thank you.